Meher బాబాకు అత్యంత ప్రీతిపాత్రులైన శిష్యులలో యారెచ్ అనేవాడు ఒకడు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో Meher బాబాకు శిష్యుడిగా చేరాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఒక రోజున అతని బంధువు ఒకడు అతన్ని చూడడానికి వచ్చి బాబా అనుమతి కోరాడు అతడితో మాట్లాడడానికి. సరే, మాట్లాడమన్నారు బాబా. అతడు ఒక ప్రశ్న అడిగాడు యారెచ్ని, ఇన్ని సంవత్సరాలుగా నీవు Meher Baba వద్ద ఉంటున్నావు కదా, నీవు ఏమి సంపాదించుకున్నావు నాయనా అని అడిగాడు. యారెచ్ ఒక్కసారి విశ్లేషణ చేసుకున్నాడు, తాను ఏమి సంపాదించుకున్నాను అని. తనకేమి శక్తులు రాలేదు, దివ్యమైన అనుభవాలు రాలేదు, మరి ఏమీ రాలేదు. తను కావలసింది ఏది ఇలా మంత్రించి చేసేటువంటి అద్భుత శక్తులు సంక్రమించలేదు, మరి ఏమి సంపాదించుకున్నాను అని తనకు తానే నివ్వెరపోయాడు. సో ఆ బంధువు అయితే వెళ్ళిపోయాడు, కానీ ఇరిచిలో ఈ ఆందోళన అతని మొహంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆందోళన, ఏంటి నేను సాధించింది అని. బాబా అతని మొహంలో ఆందోళనను గమనించి ఏమిటి పరిస్థితి అని ప్రశ్నించారు యారెచ్ని. అప్పుడు యారెచ్ ఉన్న విషయాన్ని చెప్పాడు. బాబా, అతడు నన్ను ఒక ప్రశ్న వేశాడు, నీవు ఏమి సంపాదించుకున్నావు Meher Baba దగ్గర ఉండి అని. నేను సమాధానం ఒక్క ముక్క కూడా చెప్పలేకపోయాను, అది నన్ను ఆందోళన పరుస్తోంది అన్నాడు. దానికి Meher Baba సమాధానంగా, పిచ్చివాడా, నీవు సమాధానం చెప్పలేకపోవడం నీ తప్పు కాదు, ఆ ప్రశ్న సరి అయినది కాదు. అతను ఏమడిగి ఉండాలి? Meher బాబాతో ఉండి నీవు ఏమి పోగొట్టుకున్నావు అని గనక అతను అడిగినట్లయితే వెంటనే నీవు సమాధానాన్ని చెప్పగలిగి ఉండేవాడు. నాలో కోరికలు నశించాయి, అసూయ నశించింది, కామం నశించింది, క్రోధం నశించింది అని ఎన్నో సమాధానాలు నువ్వు చెప్పగలిగి ఉండేవాడివి అన్నాడు. అప్పుడు ఏరచ్ సంతృప్తితో సమాధానపడ్డాడు. అంచేత బాబా యొక్క వివరణ ఏమిటంటే, మనకు బయట నుంచి ఏదో సంపాదించుకోవలసిన అవసరము లేదు, సర్వము మనలోనే ఉన్నాయి, భగవంతుడు కూడా మనలోనే ఉన్నాడు. కావలసిందల్లా మనలో పేరుకుపోయిన అనవసరమైన పదార్థాలను తీసివేయడమే. ఉదాహరణకు ఒక శిల్పి ఒక శిలను ఎంచుకుంటాడు, దానిని అపురూపమైనటువంటి సౌందర్యవతి అయిన ఒక స్త్రీగా మలచుతాడు. అయితే ఆ సౌందర్యము ఎక్కడి నుంచి వచ్చింది? బయట నుంచి రాలేదు. ఆ శిల్పి అవసరమైన చోటల్లా అనవసరమైనటువంటి ఆ రాతి మొక్కలను దొలిచి చెక్కి బయటకు తీసివేసి రాయిలో అంతర్లీనముగా దాగి ఉన్న సౌందర్యమును వెల్లడి చేస్తాడు. అదే నేను చేసేది కూడా అంటారు బాబా. నీలో పేరుకుపోయిన సంస్కారములను తొలగించి నీలో ఉన్న దివ్యత్వాన్ని వెల్లడి చెయ్యడమే నా కార్యము అన్నారు బాబా. అవతార్ మెహెర్ బాబాకి జై.